Subhashree Rayaguru Bigg Boss season 7లో participate చేసి మంచి ఫేమ్ అయితే సంపాదించుకున్నారు. బిగ్ బాస్ తర్వాత అడపా దడపా షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు శుభశ్రీ. అలాగే కొన్ని కవర్ సాంగ్స్లో కూడా నటించారు. అయితే శుభశ్రీ రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. తెలుగు ఇండస్ట్రీలో యాక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన అజయ్తో శుభశ్రీ ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఎంగేజ్మెంట్ తర్వాత ఈ కపుల్ చాలా నెగిటివిటీని, ట్రోల్స్ని ఎదుర్కొన్నారు. శుభశ్రీ కేవలం అజయ్ని మనీ మరియు ఫేమ్ కోసమే పెళ్లి చేసుకుంటున్నారని, పెళ్ళైన తర్వాత కొన్నేళ్లకే డివోర్స్ తీసుకుంటారని చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ కామెంట్స్కి ఆన్సర్గా అజయ్ ఒక పోస్ట్ అయితే చేశారు. ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ, ఇది ఒక బ్యూటిఫుల్ బిగినింగ్, మా స్టోరీని ఇలా వైరల్ చేయడం చాలా బాగుంది. ఎవరు ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా మేము ఒకరిని ఒకరు ఎంత అర్థం చేసుకున్నామో అనేది ముఖ్యం అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు అజయ్. శుభశ్రీ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.